Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: India refuses to endorse Ukraine meet statement. India refuses అంటే భారత్ నిరాకరించింది. ఇది హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇండియా అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి రెఫ్యూజెస్ వి ఫైవ్ రావడం జరిగింది. ఇండియా రెఫ్యూజెస్, భారత్ నిరాకరించింది. To endorse Ukraine meet statement అంటే ఉక్రెయిన్ సమావేశ ప్రకటనను ఆమోదించడానికి భారత్ నిరాకరించింది. టు ఎండోర్స్ అంటే ఇక్కడ ఆమోదించడం అనే అర్థం వస్తుంది, అంటే అప్రూవ్, ఆమోదించడానికి. ఉక్రెయిన్ మీట్ స్టేట్మెంట్ అంటే ఉక్రెయిన్ సమావేశ ప్రకటనను ఆమోదించడానికి భారత్ నిరాకరించింది. చూడండి, only proposals acceptable to both Russia and Ukraine can lead to peace says New Delhi. Only proposals acceptable to both Russia and Ukraine అంటే రష్యా మరియు ఉక్రెయిన్ రెండింటికి ఆమోదయోగ్యమైన ప్రతిపాదనలు మాత్రమే. ఓన్లీ అంటే మాత్రమే, ప్రపోజల్స్ ప్రతిపాదనలు, యాక్సెప్టబుల్ అంటే ఆమోదయోగ్యమైన, to both Russia and Ukraine Russia మరియు ఉక్రెయిన్ రెండింటికి ఆమోదయోగ్యమైన ప్రతిపాదనలు మాత్రమే can lead to piece అంటే శాంతికి దారి తీయగలవు. ఇక్కడ కెన్ అనేది ఉంది, ఎబిలిటీని సూచిస్తుంది కాబట్టి గలదు అనే అర్థంలో ఉపయోగించాలి. Can lead అంటే can lead to piece అంటే శాంతికి దారి తీయగలవు. సేస్ న్యూఢిల్లీ, న్యూఢిల్లీ చెప్పింది లేదా న్యూఢిల్లీ పేర్కొంది. సందర్భాన్ని బట్టి మనం వాడొచ్చు. ఇక్కడ న్యూఢిల్లీ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ సేస్ రావడం జరిగింది. అలాగే communique calling for the protection of Ukraine's territorial integrity signed by over eighty nations. Communique అంటే అధికార సమాచార పత్రం, కాలింగ్ అంటే పిలుపు, for the protection of Ukraine's territorial integrity అంటే ఉక్రెయిన్ యొక్క ప్రాదేశిక సమగ్రత పరిరక్షణకు. చూడండి, ఫర్ the protection అంటే పరిరక్షణకు, ఆఫ్ ఉక్రెయిన్స్ టెరిటోరియల్ ఇంటగ్రిటీ అంటే ఉక్రెయిన్ యొక్క ప్రాదేశిక సమగ్రత, signed by over eighty nations అంటే ఎనభై దేశాలు సంతకం చేశాయి. చూడండి, వివరాల్లోకి వెళ్తే Only proposals acceptable to both Russia and Ukraine can lead to peace, said India as New Delhi decided to disassociate itself from the final document issued at the conclusion of a peace summit in Switzerland on Sunday. చూడండి, ఓన్లీ కేవలం, ప్రపోజల్స్ ప్రతిపాదనలు, యాక్సెప్టబుల్ ఆమోదయోగ్యమైన, to both Russia and Ukraine అంటే రష్యా మరియు ఉక్రెయిన్ రెండింటికి ఆమోదయోగ్యమైన ప్రతిపాదనలు మాత్రమే can lead to piece శాంతికి దారి తీయగలవు, సెడ్ ఇండియా భారతదేశం తెలిపింది, as New Delhi decided to disassociate itself from the final document issued at the conclusion of a peace summit. As అంటే కారణంగా, న్యూఢిల్లీ డిసైడెడ్ న్యూఢిల్లీ నిర్ణయించుకున్న కారణంగా, టు డిససోసియేట్ ఇట్సెల్ఫ్ అంటే వైదొలగాలని లేదా తప్పుకోవాలని, ఫ్రమ్ the final document అంటే తుది పత్రం నుండి వైదొలగాలని, issued at the conclusion of a peace summit అంటే ముగింపు సందర్భంగా జారీ చేసిన, ఇష్యూడ్ అంటే జారీ చేసిన, at the conclusion of a peace summit అంటే శాంతి శిఖరాగ్ర సమావేశం ముగింపు సందర్భంగా జారీ చేసిన తుది పత్రం నుండి వైదొలగాలని న్యూఢిల్లీ నిర్ణయించుకున్నందున, in Switzerland on Sunday New Delhi ఆదివారం నాడు స్విట్జర్లాండ్లో జరిగిన శాంతి శిఖరాగ్ర సమావేశం ముగింపు సందర్భంగా జారీ చేసిన తుది పత్రం నుండి వైదొలగాలని నిర్ణయించుకుంది. అలాగే India was among at least seven countries that refused to endorse the joint communique on a peace framework released in Bürgenstock, the venue of the two day summit. చూడండి, India was among at least seven countries అంటే భారతదేశం కనీసం ఏడు దేశాలలో ఒకటి. ఇది పాస్ట్ టెన్స్లో చెప్పుకుంటున్నాం కాబట్టి వజ్ అనుంది. భారతదేశం కనీసం ఏడు దేశాల్లో ఒకటి. That refuse to endorse the joint communique on a peace framework అంటే శాంతి ఫ్రేమ్వర్క్పై జాయింట్ కమ్యూనిక్ని ఆమోదించడానికి నిరాకరించిన కనీసం ఏడు దేశాలలో భారతదేశం ఒకటి. రెఫ్యూజ్డ్ అంటే నిరాకరించిన, టు ఎండోర్స్ ఆమోదించడానికి, the joint కమ్యూనిక్ అనే పీస్ ఫ్రేమ్వర్క్ జాయింట్ కమ్యూనిక్ని ఆమోదించడానికి నిరాకరించిన ఏడు దేశాల్లో భారతదేశం ఒకటి. రిలీజ్డ్ ఇన్ బర్జెన్స్టాక్ అంటే బర్జెన్ స్టాక్లో విడుదల చేసినటువంటి the revenue of the two day summit, రెండు రోజుల శిఖరాగ్ర సమావేదిక అయిన బర్జెన్ స్టాక్లో విడుదల చేసిన శాంతి ఫ్రేమ్వర్క్పై జాయింట్ కమ్యూనిక్ని ఆమోదించడానికి నిరాకరించిన కనీసం ఏడు దేశాలలో భారతదేశం ఒకటి. The communique which called for the protection of Ukraine's territorial integrity and was built on Ukraine's peace formula and the U N charter and resolutions was thus far signed by more than eighty countries. చూడండి, ద కమ్యూనిక్ అనేటటువంటిది ఇక్కడ చూడండి విచ్ అని ఉంది, దాని గురించి చెప్తుంది. విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఈ విచ్ అనేది ఈ సబ్జెక్ట్ గురించి చెప్తుంది. Which called for the protection of Ukraine's territorial integrity అంటే ఏదైతే ఉక్రెయిన్ యొక్క ప్రాదేశిక సమగ్రత పరిరక్షణ కోసం పిలుపునిచ్చిందో అదే ఆ జాయింట్ కమ్యూనిక్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉపయోగించడం జరుగుతుంది. అండ్ మరియు was built on Ukraine's peace formula అంటే ఉక్రెయిన్ యొక్క శాంతి సూత్రంపై నిర్మించబడి ఉంది. చూడండి, ఇక్కడ జాయింట్ కమ్యూనిక్ అని ఉంది. ఇక్కడ కామా నుంచి మొదలుపెట్టి ఇక్కడ ఉన్నటువంటి రిజల్యూషన్ పక్కన ఉన్న కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం జాయింట్ కమ్యూనిక్ సంబంధించింది. మళ్ళీ చదివేటప్పుడు దేనికి కనెక్ట్ చేయాలంటే the joint communique was thus far signed by more than eighty countries అని చదవాలి. ఇదంతా కూడా తెలియని వాళ్ళు ఇందులో భాగం అనుకుని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మీరు ఇలాంటి అర్థం చేసుకోవాలి. ఎక్కడైతే రిలేటివ్ ప్రొనౌన్ వచ్చిందో అదంతా కేవలం సబ్జెక్టుకు సంబంధించిందే. The joint communique which called for the protection of Ukraine territorial integrity and was built on Ukraine's peace formula and the U N charter and resolutions. ఇక్కడి వరకు కూడా ఇదంతా కేవలం జాయింట్ కమ్యూనిక్ సంబంధించింది. అంటే ఉక్రెయిన్ యొక్క ప్రాదేశిక సమగ్రత పరిరక్షణ కోసం పిలుపునిచ్చిన మరియు ఉక్రెయిన్ యొక్క శాంతి సూత్రం మరియు యుఎన్ చార్టర్ మరియు తీర్మానాలపై రూపొందించబడినటువంటి ఈ జాయింట్ కమ్యూనిక్ ఏమైందో చూడండి. Was thus far signed by more than eighty countries. ఇప్పటి వరకు ఎనభై కంటే ఎక్కువ దేశాలు సంతకం చేశాయి. దస్ ఫార్ అంటే ఇంతవరకు, సైన్డ్ సంతకాలు చేశాయి, by more than eighty countries అంటే ఎనభై కంటే ఎక్కువ దేశాలు సంతకం చేశాయి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, ద కమ్యూనిక్ ఇక్కడ కామా ఉంది, ఇక్కడ నుంచి మొదలుపెట్టి రిజల్యూషన్ పక్కన ఉండే కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం కమ్యూనిక్ సంబంధించింది. అది చదివేటప్పుడు ఎలా చదవాలంటే the communique was thus far signed అని చదవాలి. ఇదంతా తెలియక మనకు ఇంగ్లీష్ అర్థం కాదని అనుకుంటూ ఉంటాం. ఈ విధంగా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.